Welcome to World 360. నేను లక్ష్మి. భారత్పై విద్వేషం, హిందువే టార్గెట్, ఆలయాల విధ్వంసమే లక్ష్యం. బంగ్లాదేశ్లో అల్లరి మూకల కుట్రలివి. అరాచక శక్తులు పేట్రేగిపోతున్నాయి. హిందూ మతాన్ని టార్గెట్ చేసుకుని అల్లర్లు సృష్టిస్తున్నారు కొందరు కేటుగాళ్లు. పోర్ట్ సిటీ చిట్టా గ్యాంగ్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రవాస భారతీయుల్లో భయాందోళనలు రేకెత్తుతున్నాయి.
బంగ్లాదేశ్లో హిందూ మత వ్యతిరేక అల్లర్లు కొనసాగుతున్నాయి. వందలాది మంది ఆందోళనకారులు హిందూ భారత వ్యతిరేక నినాదాలు చేస్తూ మూకుమ్మడి దాడి చేసి ఆలయాలను ధ్వంసం చేశారు. ఇటుకలతో ఆలయాలపై దాడి చేసి విధ్వంసం సృష్టించారు. అయితే పోలీసులు మాత్రం ఈ ఘటనను తేలిగ్గా తీసుకున్నారు. పోర్ట్ సిటీ చిట్టగ్యాంగ్లోని హరిశ్చంద్ర మున్సఫ్ లేన్లో ఉన్న శంతనేశ్వరి మాతృ ఆలయంతో పాటు సమీపంలోని సోని ఆలయం, శంతనేశ్వరి కలిబరి ఆలయాలను లక్ష్యంగా చేసుకున్న దుండగులు దాడి చేసి ధ్వంసం చేశారు. మరోవైపు ఇస్కాన్కు చెందిన హిందూ పూజారి శ్యామ్దాస్ మరో వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. ఇటీవల అరెస్టైన హిందూ ఇస్కాన్ నేత చిన్మయ్ కృష్ణదాస్ను కలిసేందుకు జైలుకు వెళ్లిన సమయంలో శ్యామ్దాస్ను మరో వ్యక్తిని అరెస్టు చేశారని, అలాగే కృష్ణదాస్ కార్యదర్శి కూడా అదృశ్యమయ్యారని ఇస్కాన్ కోల్కతా అధికార ప్రతినిధి రాధారామన్ దాస్ తెలిపారు. వందలాది మంది ఆందోళనకారులు హిందూ భారత వ్యతిరేక నినాదాలు చేస్తూ ఇటుకలతో ఆలయాలపై దాడి చేసి విధ్వంసం సృష్టించారు. అయితే పోలీసులు మాత్రం ఈ ఘటనను తేలిగ్గా తీసుకున్నారు. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు ఇటుకలు విసురుకునే క్రమంలో ఆలయాలు స్వల్పంగా దెబ్బతిన్నట్టు తెలుస్తోంది. పోలీసులు కూడా ఆలయాలకు చాలా తక్కువ నష్టం వాటిల్లిందని తెలిపారు. రంగంలోకి దిగిన మిలిటరీ పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చింది. ఇదిలా ఉంటే ఇక నుంచి బంగ్లాదేశ్కు చెందిన వారికి చికిత్స చేయొద్దని కోల్కతాలోని జేఎన్ రే ఆసుపత్రి వర్గాలు నిర్ణయించాయి. ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరిచేందుకు ఢాకా దీర్ఘకాల ద్వైపాక్షిక ఆందోళనలను భారతదేశం పరిష్కరించాల్సి ఉందన్న బంగ్లాదేశ్ ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సత్సంబంధాలపై తాము ఇంకా ఆశాజనకంగా ఉన్నట్టు స్పష్టం చేసింది. ఇస్కాన్ నేత కృష్ణదాస్ అరెస్టుతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న క్రమంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బంగ్లా విదేశీ వ్యవహారాల సలహాదారు తౌహిద్ హుస్సేన్ ఆగస్టు 5 తర్వాత ఇరు దేశాల సంబంధాల మధ్య మార్పు చోటు చేసుకున్న మాట వాస్తవమేనని వెల్లడించారు. బంగ్లాలో హిందూ నేత అరెస్టును తప్పుగా అర్థం చేసుకున్నారని, అతడిని ఒక నిర్దేశిత ఆరోపణలతో అరెస్టు చేసినట్టు బంగ్లాదేశ్ సమర్థించుకుంది. యుఎన్ ఫోరంలో మైనార్టీల సమస్యలపై నిర్వహించిన సమావేశంలో జెనీవాలోని ఐరాస బంగ్లాదేశ్ శాశ్వత ప్రతినిధి దౌత్యవేత్త తెరిక్ ఎండి ఆరిఫుల్ ఇస్లాం ఒక ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లో మైనార్టీలపై ఎలాంటి క్రమబద్ధమైన దాడి జరగలేదని, హిందూ నేత అరెస్టు అంశం తమ న్యాయస్థానం పరిధిలో ఉందని ఆయన స్పష్టం చేశారు. బంగ్లాదేశ్లో పరిస్థితులు ప్రమాదకరంగా ఉన్నాయని, మైనార్టీలపై నిత్యం దాడులు కొనసాగుతున్నాయని International Forum for Secular Bangladesh ప్రతినిధి ఒకరు సమావేశంలో ఆరోపించారు.
బంగ్లాదేశ్లో పెరుగుతున్న హింసాత్మక సంఘటనలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన భారత్ మైనార్టీలందరినీ రక్షించే బాధ్యతను తాత్కాలిక ప్రభుత్వం నెరవేర్చాలని తెలిపింది.